నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ఈ రోజు మనం ఒక స్పెషల్ డిబేట్ చేయబోతున్నాము. ఈ డిబేట్ లో మనతో పాటు సిద్ధంగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు, అలాగే hindu janashakti ప్రెసిడెంట్ lalith kumar గారు. వారితో మాట్లాడదాం. ఇద్దరికి నమస్కారం అండి.
నమస్కారం.
నమస్తే.
ఉండదు సార్.
హిందుత్వం వల్ల ఎట్లా ప్రమాదం అవుతుంది సార్?
ప్రభావం ఉందంటున్నారు.
హిందూ మతం వేరు, హిందుత్వ.
ప్రభావం ఉంటుంది.
హిందూ మతం వేరు.
హిందుత్వ ప్రభావం కమ్యూనిస్ట్ పార్టీ మీద ఉంది అనుకున్నప్పుడు మరి కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళని కూడా రోజు గుళ్ళకు రమ్మనండి, పూజలు చేసుకోమనండి.
హిందూ మతం మీరు పొలిటికలైజ్ చేస్తున్నారు. మతాన్ని పొలిటికలైజ్ చేయటమే ప్రమాదకరం.
సెక్యులరిజం టాపిక్ ని, సెక్యులరిజం అనే టాపిక్ ని కమ్యూనలిజం వైపు తీసుకొచ్చింది మీరు సార్ డిబేట్ ని.
కమ్యూనలిజం మాత్రమే కాదండి, మత ప్రమాదం ఉంది దేశానికి.
కాదు సార్, సెక్యులరిజం అనే టాపిక్ ని మేడం, ఇప్పుడు సెక్యులరిజం అనే టాపిక్ తో మొదలైన మన డిస్కషన్ ని
హిందుత్వ ప్రమాదంలో భారతదేశం ఉందనుకుంటున్నాను నేను.
కొంత కొంత కాదు కాదు
కమ్యూనలిజం వైపు తీసుకొచ్చారు. కమ్యూనలిజం నుంచి కమ్యూనిజం వైపు తీసుకెళ్తే కమ్యూనిజం లో కూడా కమ్యూనలిజమే కనపడుతుంది. That I proven అయిపోయింది.
ఉంది.
Let us get back to secularism again.
Secularism నేను ఇందాక కూడా అన్నా, డీవియేట్ అయిపోయింది పాయింట్.
నో, ఇక్కడ ఒకటండి, మతం అనేదే ప్రమాదము అనేది
సో మతం అనేదే ప్రమాదం, అది ఏ మతమైనా
అంటే
ఏ
అనేది
ఏ బేస్ మీద?
మతమైనా.
ఆయన పాయింట్.
ఓకే, మిగతా మతాల గురించి నేను మాట్లాడను, ఎందుకంటే నేను హిందువుని కాబట్టి. ఇక్కడ హిందువుకి ఒక నాస్తిక కోణంలో ఉన్నారు కాబట్టి సార్కి నాకు డిబేట్ కాబట్టి హిందుత్వం గురించి అడుగుతున్నాను. హిందుత్వం ఏ విధంగా ప్రమాదకరమో మీరు చెప్పండి.
ఏ విధంగా ప్రమాదకరం అనేది చెప్పండి.
నేను కూడా అదే చెప్తున్నానండి. ఇప్పుడు ఆయన చెప్పినట్టే నేను కూడా, అంటే ఎవరైనా ఒక ఆఫీస్‌లో పనిచేసిన వాళ్ళకి ఆ ఆఫీస్‌లో ఉన్నటువంటి లోపాలు ఏమిటో తెలుస్తాయి కాబట్టి అక్కడ అటాక్ అలాగే ఉంటుంది.
ఓకే సార్, డెఫినెట్గా.
ఇప్పుడు చాలామంది ఏం మాట్లాడతారంటే, హిందూ మతం గురించి మీరు మాట్లాడుతున్నారు, పక్క మతాల గురించి ఎందుకు మాట్లాడరు అనే
డెఫినెట్ గా మీ మీద అభియోగం ఉంది,
అంటే దానికి నేను చెప్పే సమాధానం ఏంటంటే, నేను బతికింది ఈ సమాజంలో ఎక్కువ బతికాను కాబట్టి.
అవగాహన ఎక్కువ ఉంది ఇక్కడ.
అవగాహన ఉందని కాదండి, అవగాహన ఉంది అని కూడా నేను అంటం లేదు.
నేను బేసిక్గా నేను సార్ని అడుగుతుంది కూడా అదే, రిక్వెస్ట్ చేస్తుంది, అడగటం కూడా కాదు, రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకున్న ఆ అవగాహనతోటి హిందుత్వం ఏ విధంగా ప్రమాదకరము అక్కడికి వెళ్దాం సార్, ఎందుకు మన మిగతా డిస్కషన్ అంతా మనకి లెందీ అయిపోతుంది.
ప్రమాదం అనేది చెప్పండి. లేదు అవనివ్వండి, పర్వాలేదు. కానీ అసలు హిందుత్వం
అంటే
నో నో నో, హిందుత్వ అనేది ఎందుకు ప్రమాదము అంటే, ఇది ఈ హిందుత్వ అనేది ఒక పొలిటికల్ మోటోతో మొదలైనటువంటి వ్యవహారం.
ఎలా ప్రమాదం అది చెప్పండి. హిందుత్వం ఎలా ప్రమాదం?
హిందువులని కన్సాలిడేట్ చేయటం కోసం మొదలైనటువంటి కార్యక్రమం. ఎప్పుడైతే కన్సాలిడేట్ చేయాలి అని అనుకుంటారో, ఒక దగ్గరికి తీసుకురావాలి అనుకుంటారో, ఇక్కడ ఇంకో ప్రమాదం ఉంది అని చెప్పే ప్రయత్నం మొదలవుతుంది. ఒక ప్రమాదం ఉందన్నప్పుడే కదా కలిసేది అందరూ. ఈ
మీ ప్రాబ్లం హిందూయిజంతోనా హిందుత్వంతోనా సార్?
హిందుత్వతో అంటున్నాను, పొలిటికలైజ్ అయినటువంటి
హిందూ ధర్మంతో మీకు ఏ ప్రాబ్లం లేదు,
ఏమండి
హిందూ ధర్మంతో మీకు ఏ ప్రాబ్లం లేదు, అంతేనా?
హిందూ మతం,
హిందూ మతంతో ఆయన ప్రాబ్లం,
ఓకే, టెక్నికల్ గా చూసుకుంటే రాజ్యాంగం ప్రకారం మన రిలీజన్ కాబట్టి ఓకే, హిందూ మతం అనే మాట్లాడదాం కాసేపు.
హిందూ మతం హిందుత్వం.
హిందూ మతంతో మీకేం ప్రాబ్లం లేదు.
హిందుత్వతోనే నాకు ప్రమాదం
ఆహా, హిందూ మతంతో మీకు ఏ ప్రాబ్లం లేదా?
లేదు.
ఓకే, హిందుత్వతో ప్రాబ్లం తీసుకుందాం.
ఓకే, హిందుత్వతో ప్రాబ్లం.
హిందూ మతం కూడా హిందుత్వ ప్రమాదంలో ఉందనుకుంటున్నాను.
హిందూ మతం కూడా హిందుత్వతో ప్రమాదంలో ఉంది.
హిందుత్వ ప్రమాదంలో ఉందనుకుంటున్నాను.
ఓకే, డెఫినెట్గా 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 చెప్పనివ్వండి, ఆయన ఒపీనియన్ అయిపోయిన తర్వాత.
ఏంటి సార్ హిందూ చెప్పండి సార్ ఒకసారి క్లారిటీగా చెప్పండి సార్. హిందుత్వ ఎలాగా, హిందూయిజంకి హిందుత్వకి ఏమిటి తేడా అసలు?
అంటే దాని మతం దాని మానాన అది ఉంటే ప్రమాదం లేదండి.
అది
అది కన్సాలిడేషన్ అనే ప్రోగ్రాంలో భాగంగా పక్క మతాల ప్రమాదకరము ఇవన్నీ మాట్లాడటము, ఇది ఇబ్బందికరం.
ప్రమాదం.
సమాజంలో ఒక
ఎక్కడ హిందుత్వ అలా మాట్లాడుతోందండి?
<laughs> లేదండి, లేదు.
ఎక్కడ మాట్లాడుతోంది ఒకసారి?
ఇప్పుడు యాక్చువల్లీ సార్ మాట్లాడుతున్న డ్యూయల్ స్టాండర్డ్స్ని ఎక్స్పోజ్ చేసే ఛాన్స్ నాకు ఇచ్చారు కాబట్టి let him complete, let him complete please.
అద్భుతంగా ఇస్తున్నాను, మీరు మాట్లాడండి, ఏం పర్లేదు.
సరే చెప్పండి సార్, ఏంటి అసలు హిందుత్వ అదే ఏంటి ప్రమాదం ఏమిటి చెప్పండి.
హిందూ మతం ప్రమాదంలో ఉంది అని చెప్పడం ద్వారానే హిందువులను ఒక చోట కన్సాలిడేట్ చేయగలుగుతారు.
తీసుకురావడం.
ఈ చేసేటువంటి కార్యక్రమం చాలా కాలంగా జరుగుతోంది. హిందూ మహాసభ దగ్గర నుంచి నడుస్తున్న కార్యక్రమమే ఇది. ఇది ప్రమాదం. అంటే వీళ్ళు ఎప్పుడైతే ఈ మతం ప్రమాదంలో ఉంది అని ఎలా చెప్పగలుగుతారు? ఎక్కడి నుంచి ప్రమాదం అనే ప్రశ్న వస్తుంది. అది పక్క మతాల నుంచి ప్రమాదం. పక్క మతాల నుంచి ప్రమాదము అనే మాట ఎప్పుడైతే వచ్చిందో ఆటోమేటిక్గా అందరి మనసుల్లోనూ ఒక చిన్న ఇబ్బంది మొదలవుతుంది. అంటే జరిగిన విషయాలు చెప్తున్నాము అనే ఉద్దేశంతోనే చెప్తారు వీళ్ళు చాలా టాక్టికల్గా. ఆ చెప్పే క్రమంలో అవతల వాళ్ళు చాలా దుర్మార్గులు అనేది ఎస్టాబ్లిష్ చేస్తూ ఉంటారు. అలా చేయటం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి ఇతర మతాల వాళ్ళు ఉన్నారు ఇక్కడ. వీళ్ళు ఇబ్బంది పడతారు. ఈ మెజారిటీ మతంలో ఎప్పుడైతే అభద్రత కలిగిస్తారో ఈ మెజారిటీ మతంలో కలిగిన అభద్రత తాలూకా ప్రభావం మైనారిటీల మీద కూడా పడుతుంది. వాళ్ళు కూడా తమని తాము ప్రొటెక్ట్ చేసుకునే ప్రయత్నాలు మొదలు పెడతారు. అప్పుడు ఘర్షణాత్మక కార్యక్రమాలు మొదలవుతాయి. ఇది ప్రమాదం. అందుకని హిందుత్వ కావచ్చు, లేదు ఏదైనా సరే మతోన్మాదము అనేది ప్రమాదం. అది ప్రస్తుతం భారతదేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఇబ్బంది. అది మెజారిటీ మతానికి సంబంధించిన ఉన్మాదము ఉంది ఇక్కడ. ఆ ఉండటము అనేది మాత్రమే ప్రమాదం.
హిందూ మతోన్మాదం ఉంది ఇక్కడ అనేది ఆయన పాయింట్.
ప్రాబ్లం ఏంటంటేనండి సార్, ఇందాకటి దాకా హిందుత్వంలో కుల వివక్ష ఉంది, కులాలన్నీ విడిపోయి హిందువులందరూ విడిగా బతుకుతున్నారు అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారంటే హిందుత్వ పేరుతో వీళ్ళందరినీ కన్సాలిడేట్ చేయటం ప్రమాదం అంటున్నారు. ఇందాకేమో విడిపోవటం ప్రమాదం అన్నారు, ఇప్పుడేమో ఏకమవటం ప్రమాదం అని చెప్పేసి అంటున్నారు.
Two different points,
Might be confused, I think doesn't
అవును.
two different points sir.
matter.
అవును నిజమే కదా,
లేదు లేదు, అంటే హిందూ మతంలో ఇంటర్నల్ రివ్యూ వేరు,
ఉండే ప్రాబ్లమ్స్ చెప్తున్నారు.
ఇంటర్నల్గా మేము విడిపోయి ఉంటే ప్రమాదం లేదు ఎవరికైనా సరే.
ఇంటర్నల్ రివ్యూ వేరు.
మేము విడిపోయి ఉంటే ఎవరికి ప్రమాదం లేదు. మేము కలుస్తుంటే పక్క మతాల వాళ్ళకి ప్రమాదం, మైనార్టీలకి ప్రమాదం అని చెప్పేసి అంటున్నారు.
ఇంటర్నల్గా కలవండి, ఇంటర్నల్గా కలవండి.
కాదు, ఇక్కడ
మళ్ళీ మీరు ప్రమాదంలో ఉన్నారని చెప్పి పక్క వాళ్ళని భయపెట్టడం ఎందుకు?
గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి. మన భారతదేశానికి సంబంధించిన ఒక ప్రఖ్యాత పాలిటీషియన్ ఇచ్చారు.
No minority can be safe by constantly irritating their neighbouring majority అని చెప్పేసి. ఇది భారతదేశానికి కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి దేశానికి వర్తిస్తుంది.
వర్తిస్తుంది.
ఎవడైనా సరే మైనారిటీగా ఉన్నవాళ్ళు నీ పొరుగునే ఉండే మెజారిటీని పదే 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 క్లించింగ్ చేయటం వల్ల నువ్వు ఇబ్బందుల్లోనే ఉంటావు తప్ప నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండలేవు. కానీ భారతదేశంలో అదృష్టవశాత్తు ఆ పరిస్థితి ఎప్పుడు లేదు. అండ్ ఇందాక సెక్యులరిజం కాడికి మళ్ళీ వస్తున్నానండి. సెక్యులరిజం అనే పదం రాక ముందు కూడా భారతదేశంలో మత మార్పిడులు జరిగాయండి. శంకరాచార్యుల వారు ఎంతో మందిని వాళ్ళ మార్గం నుంచి వాళ్ళని చర్చల ద్వారా కన్విన్స్ చేసి ఈయన మార్గంలోకి తీసుకొచ్చుకున్నారు.
75 అవైదిక మతాలని అయినా 72
అద్వైత మార్గంలో 72 అవైదిక మతాలని ఖండించి ఆయన షణ్మత స్థాపన చేశారు.
చేశారు.
ఆ షణ్మతాలు స్థాపించారు కానీ మీరందరూ కూడా నేను స్థాపించిన మతంలోనే ఉండాలని అనలేదండి.
ఘర్వాపసి చేశారు ఆయన కూడా.
తర్వాత అది చెప్తున్నానండి, ఇప్పుడు చేసేటప్పుడు సెక్యులరిజం అనే పదం లేదు భారతదేశంలో. అంటే ఆర్టికల్ 25 కూడా లేదు అప్పుడు, రాజ్యాంగం ఎగ్జిస్టెన్స్లోకి రాలేదు కదా
అవును.
లేదు లేదు లేదు.
ఇంకా. అయినా కూడా ఇక్కడ అంత స్వేచ్ఛాయుత వాతావరణం ఎందుకుంది అంటే because ఇక్కడ సనాతన ధర్మం ఉంది కాబట్టి. ఇక్కడ వ్యక్తులు మాట్లాడి సిద్ధాంతాల ద్వారా చర్చించుకోవటానికి ఆస్కారము అవకాశం ఉంది కాబట్టి. అంతేగాని ఇక్కడ మిగతా రెండు మతాల్లో చెప్పినట్లుగా నీ మతం కానోన్ని చంపేయి, నీ దేవుణ్ణి పూజించనుండి నరికేయి, మంటల్లో తోసేయి అని మాకు ఎక్కడ చెప్పలా. నేను మళ్ళీ ఇప్పుడు మన రెడ్ టీవీ వేదికగా కూడా అందరికీ ఛాలెంజ్ చేస్తా ఉన్నానండి. ఏ మతానికి సంబంధించిన వ్యక్తి అయినా సరే, ఈ రెండు క్రిస్టియానిటీ ఇస్లామిక్ సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే చర్చకు వస్తాను అంటే కనుక, లేదు ఆ రెండు పుస్తకాలు తీసుకుని సారే నాతో వస్తానంటే కనుక నేను హిందూ గ్రంథాలు తీసుకొస్తాను, లేదంటే నేను ఆ రెండు మతాల గ్రంథాలు తీసుకొస్తాను.
కాదండి.
Let me complete sir, let me complete please.
మీరిప్పుడు no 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 మీరు మంటల్లో వేస్తారు.
ఎందుకంటే మీరు మాట్లాడేటప్పుడు నేను డిస్టర్బ్ చేయలేదు కదా, నేను ఒక్క నిమిషం కంప్లీట్ చేయనివ్వండి. నేను ఆ రెండు మతాలకు సంబంధించిన మత గ్రంథాలు తీసుకొస్తాను, మీరు హిందూ మత గ్రంథాలు 2 ఉంటే 2, 200 ఉంటే 200, 2000 ఉంటే 2000, 20,000 ఉంటే 20,000 గ్రంథాలు తీసురండి. హిందూ గ్రంథాల్లో కానీ ఆ గ్రంథాలను కానీ పరిశీలించి ఎవరి మత గ్రంథాలు మతోన్మాదాన్ని ప్రేరేపిస్తున్నాయి అనే అంశం మీద పరిశీలన చేద్దాం. నేను చూపించే వచనాలు కనుక ఆ రెండు మత గ్రంథాలు మతోన్మాదాన్ని ప్రేరేపిస్తున్నాయి అంటే ఇక జీవితంలో మీరు ఆ మత గ్రంథాల గురించి మాట్లాడకూడదు. ఆ వచ్చేవాళ్ళు ఎవరైతే వాళ్ళు ఆ మత గ్రంథాన్ని విడిచిపెట్టేయాలి, ఆ మత గ్రంథం మతోన్మాదాన్ని ప్రేరేపిస్తుందని ప్రచారం చేయాలి. వైస్ వర్సా ఆ తీసుకొచ్చే గ్రంథాల్లో ఎన్ని మత గ్రంథాల్లో అయితే మతోన్మాదాన్ని ప్రేరేపించే అంశాలు ఒక్క లైన్ అయినా సరే చూపిస్తే ఆ మత గ్రంథాన్ని బాహాటంగా నేను విడిచిపెడతా. విడిచిపెట్టడమే కాదు, హిందువులందరూ ఈ గ్రంథాన్ని దూరం పెట్టండి, ఇది అంటరాని పుస్తకము, ఇది మతోన్మాదాన్ని ప్రేరేపిస్తుంది, ఇది మానవాళికి ప్రమాదకరము అని చెప్పేసి నేను ఆ రోజు నుంచి ప్రచారం చేస్తాను.
ప్రచారం చేస్తారు.
ఇప్పుడు పాయింట్లోకి వస్తామండి. ప్రమాదంలో హిందూ ధర్మం అని చెప్పేసి చెప్తున్నారు.
హిందుత్వ,
హిందుత్వ కారణంగా, హిందుత్వం కారణంగా, హిందుత్వం
హిందూ ధర్మం ప్రమాదంలో ఉంది. హిందుత్వ,
హిందూ మతం హిందుత్వ కారణంగా
కారణంగా,
హిందుత్వకరం,
ప్రమాదంలో.
హిందుత్వం కారణంగా.
హిందూ మతం హిందుత్వ వల్ల.
అసలు ఈ హిందుత్వ అనే పదం ఎక్కడి నుంచి ఆరిజినేట్ అయింది? వీర్ సావర్కర్ గారి నుంచి వచ్చింది. ఆయన భవిష్యత్ ద్రష్ట, ఆయన ముందే భవిష్యత్తుని పరిశీలించారు. ఎందుకంటే భారతదేశ స్వతంత్రం కోసం ఉవ్వెత్తున పోరాటం జరుగుతుంటే ఒక మతానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా మతపరమైన ఈ దేశం కోసం స్వతంత్రం కోసం పోరాటం మానేసి ఎక్కడో ఖలీఫా అనే అతని పదవి పోయింది కాబట్టి ఖలీఫాట్ మళ్ళీ తిరిగి కూర్చోపెట్టాలని చెప్పేసి టర్కీలో జరుగుతున్న ఉద్యమానికి సంఘీభావంగా ఇక్కడ స్వతంత్ర పోరాటం మానేసి కూర్చున్నారు.
అప్పటి నుంచి నేను చెప్తున్నాను సార్, ముస్లింలు పట్టుపట్టారు కాబట్టి గాంధీ ఆ పని చేశాడు.
మహాత్మా గాంధీ. కానివ్వండి. ఓకే. ఓకే.
గాంధీ ఖిలాఫత్ మూవ్మెంట్కి మద్దతు ఇచ్చాడు.
హ్మ్.
అంటే వాళ్ళ మతపరమైన అవసరాల కోసం, వాళ్ళ దేశం కాకపోయినా వాళ్ళ ప్రాంతం కాకపోయినా ఎక్కడో ఉన్న దానికోసం దేశపు ఆత్మాభిమానాన్ని, దేశపు అవసరాన్ని కూడా తాకట్టు పెట్టేస్తున్న వ్యక్తులు ఈ దేశంలో తయారవుతున్నారంటే భవిష్యత్తు ఇంకెంత ప్రమాదకరంగా ఉంటుంది. ఈ ప్రమాదం రాకుండా ఉండాలంటే హిందువులు సంఘటితం అవ్వటం ఒక్కటే భారతదేశానికి శ్రీరామ రక్ష అని చెప్పేసి చెప్పారు, అనుకున్నారు. ఆ సావర్కర్ గారు ఆ రోజు ఆలోచించిన విధానం కారణంగానే హిందూ ఏకీకృతం అనేది ప్రారంభమైంది. అప్పటిదాకా కులాల వారీగా, ప్రాంతాల వారీగా, భాషల వారీగా విడిపోయిన హిందువులందరినీ హిందూ హిందూ దేశ్కి బంధు అని చెప్పేసి ఒక నినాదంతో కలిపారు ఆయన. దానిలో మీకు వచ్చిన బాధ ఏంటి సార్? మేం కలిస్తే మీ ప్రాబ్లం ఏంటి? ఈ రోజున ముస్లింలందరూ కూడా యూనివర్సల్ ఇస్లామిక్ బ్రదర్హుడ్ అని చెప్పి కలిసి ఉంటున్నారు.
మీరు కలవటం వల్లనే పక్క మతం వాళ్ళు బెదిరిపోతున్నారు అని అంటున్నారు.
యూనివర్సల్ అదే చెప్తున్నానండి, యూనివర్సల్ ఇస్లామిక్ బ్రదర్హుడ్ అని చెప్పేసి చెప్తారు. అంటే ప్రపంచంలో ఉన్న ముస్లింలు అందరూ కూడా అన్నదమ్ములే అని చెప్పేసి చెప్తారు. క్రైస్తవులు కూడా అదే చెప్తారు, మనం మనుషులు వేరైనా మతాలు వేరైనా సరే మనందరం కూడా ఒక తల్లి బిడ్డలే అని చెప్పేసి అందరినీ కలిపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వాస్తవానికి వాళ్ళ మత గ్రంథాలు ఏం చెప్తున్నాయి? బైబిల్ చూసుకోండి, ఖురాన్ చూసుకోండి, మత గ్రంథాల పేర్లు చెప్పి చెప్తున్నాను నేను. నా మత ధర్మాన్ని అవలంబించిన వాడు ఎవడైతే ఉంటాడో వాడికి పరలోకంలో శిక్షలు ఉంటాయి, ఈ లోకంలో శిక్షలు ఉంటాయి, ఇక్కడ చంపేయండి అవసరమైతే అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
ఇక్కడ కూడా చంపేయచ్చు, ఆబ్వియస్ ఇక్కడ చంపాలి.
ఇక్కడే చంపమని చెప్తున్నారు. మరి ఇక్కడే చంపేస్తే దేవుడు పైకి వెళ్ళిన తర్వాత వాళ్ళ దేవుడు పని చేసేది ఏందో ఇంకా మరి వాళ్ళే తెలుసుకోవాలి ఆ విషయం. అంత దారుణమైన రాతలు ఏవి కూడా మన గ్రంథాల్లో ఎక్కడా లేవండి.
హిందూ గ్రంథాల్లో మాత్రం
మన గ్రంథాలన్నింటిలో కూడా అవశ్యమేవ భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం నా భుక్తం క్షేతే కర్మ కల్పకోటి శతైరపి అని చెప్పేసి చెప్తున్నారు. నువ్వు చేసుకున్నది నువ్వు అనుభవించటమే తప్ప నీకోసం ఎవడో వచ్చి ఏం చేసేది లేదని చెప్తున్నారు. ఇన్ఫాక్ట్ భగవద్గీతలో కూడా స్వామి ఒక మాట చెప్తున్నారు, అద్యుర్ధానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని చెప్పేసి. ఎప్పుడెప్పుడైతే ఇక్కడ ధర్మానికి గ్లాని కలుగుతుందో అప్పుడు నేను నన్ను నేను సృజించుకుని అధర్మాన్ని అంతం చేస్తాను రా బాబు, మీరు మీరు కొట్టుకు చచ్చిపోమాకండి ఉత్త పుణ్యాన్ని అని చెప్పేసి చెప్పారు. మరి ఇట్లాంటి సనాతన ధర్మం వల్ల మిగతా వాళ్ళకి ప్రమాదం వస్తుంది అంటే ఎస్ వస్తుంది.
ఎలా సార్?
ఎప్పుడు వస్తుంది అంటే ఎవడైనా సరే మితిమీరి చేస్తే ఎట్లా ఉంటుందండి?
అంటే ఇప్పుడు ఇప్పుడు
ఈరోజు పాండవులు ఉన్నారు, భరించారు, సహించారు, అన్నీ చేశారు. ఎప్పుడు ఎదురు తిరిగారు?
యా,
చివరాఖరి స్థాయిలో తిరిగి ఎదురు తిరిగారు. ఎవరికి తిరిగారు? సొంత అన్నదమ్ములకి తిరగాల్సి వచ్చింది.
వచ్చింది.
తప్పు చేసినోడు, మరీ అన్యాయంగా ప్రవర్తించేవాడు, అధర్మంగా ప్రవర్తించేవాడు సొంతోడైనా సరే వేసేయాల్సిందే. రామాయణంలో అయినా సరే విభీషణుడు అన్నదమ్ములకి ఎందుకు ఎదురు తిరిగాడు? వాళ్ళు అధర్మంగా ఉన్నారు కాబట్టే కదా. సనాతన ధర్మం కౌంట్స్ ఓన్లీ కాండక్ట్, అంతే, మిగతా ఏది ఇక్కడ ఎట్లాగో లేదు. కానీ మిగతా మతాలు అలా కాదండి. నీ మతం కానూన్ని చంపే, నీ మతం కానూన్ని నరికే అనే వచనాలు చదువుతా ఉన్నారు. కాబట్టి ఆ ప్రమాదాన్ని గుర్తించి ఈ దేశానికి హిందుత్వం కావాలి, హిందూ ధర్మంతో పాటు అని చెప్పేసి సావర్కర్ ఈ దేశానికి సంబంధించిన భవిష్యత్తును చూసి చెప్పారు. నిన్న మొన్న బెంగళూరులో చూడండి, షాప్లో హనుమాన్ చాలీసా పెట్టుకుంటే ఆడెవడికో నొప్పి వచ్చింది ముస్లిం వాడికి, వాడు వచ్చి షాప్ మీద పడి కొట్టాడు. జగదీష్ మార్కెట్లో నిన్న మొన్న కోటిలో ఏం జరిగిందండి? షాప్లో హనుమాన్ చాలీసా పెట్టుకుంటే వాడు ఎవడో వచ్చి కొడతాడు. ఈ దేశంలో మీటింగ్ పెట్టే సెక్యులర్ పార్టీ అని చెప్పుకునే పోరం బొగ్గడు పాత బస్తీలో కూర్చుని రాముడి తల్లి రాముడిని ఎక్కడెక్కడ తిరిగి కనిందో అంటాడా?
ఈ దేశంలో పుట్టి ఈ రాష్ట్రంలో బతుకుతూ ఈ రాష్ట్రపు తలమానికమైన బతుకమ్మ తల్లి గురించి నోటికొచ్చిన కారు కూతలకు వస్తాడా గాడిద? వాళ్ళందరిది మత స్వాతంత్రమా? వాళ్ళందరిది వాక్ స్వాతంత్రమా? నేను వాళ్ళందరినీ దూషిస్తే మాత్రం నాది మతోన్మాదమా? ఎవరిది మతోన్మాదం?
ఇది ఎక్కడ న్యాయం అండి?
నా రాముణ్ణి, నా కృష్ణుణ్ణి, నా తల్లుల్ని దూషించిన వాడిది మతోన్మాదం.
డెఫినెట్.
ఈ కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన సీతారాం ఏచూరి సిగ్గు మానం విడిచేసి దుర్గమ్మ తల్లి నవరాత్రులు మహిషాసురుడితో వ్యభిచారం చేసిందని చెప్పి మాట్లాడాడు నీచుడు.
ఇది ఎక్కడ ఇంత అన్యాయం ఏంటండి? దీన్ని ఎట్లా మతోన్మాదం అని అంటారు? అంటే టాలరెన్స్ ఎంతవరకు ఉంటుంది?
No. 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 No.
ఎంతవరకు టాలరేట్ చేస్తారు?
ఇప్పుడు ఆయన 2 విషయాలు మాట్లాడారు. సావర్కరు, హిందుత్వ ఇవన్నీ మాట్లాడారాయన. మాట్లాడే క్రమంలోనే పక్క మతంలో నరికేయి, చంపేయి అనేటువంటివి ఉన్నాయి.
ఆ గ్రంథాల్లో ఉన్నాయని చెప్తూ
అహా!
ఉన్నాయి
ఉన్నారు.
గ్రంథాలు ఉన్నాయి. ఉన్నాయి.
ఉన్నాయి
అసలు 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 పక్క మతం గొడవ మనకేలా అనే పద్ధతిలో ఎందుకని వెళ్ళరు?
రిఫరెన్స్ అవసరం కదా
మేడం. ఇప్పుడు ఒక
అహా!
భరద్వాజ్ గారు.
పక్క మతం కంటే మా మతం గొప్పది.
మాట, పక్క మతాలు ప్రమాదంలో ఉన్నాయన్నారు. ఎందుకు ప్రమాదంలో ఉన్నాయంటే వాళ్ళు కోరి తెచ్చుకున్న తలనొప్పే.
నో. నో. నో.
వాళ్ళు వాళ్ళ గ్రంథాన్ని పాటిస్తారు కాబట్టి ఆ గ్రంథం పాటించి వాళ్ళు నరుకుతుంటే మేము నరికించుకోలేం కాబట్టి. ఎందుకంటే ఈ పాత బస్తీలో ఉన్న ఒక పందెం ఏమన్నాడు, మీరు 100 కోట్ల మంది ఉన్నారు కదా, పావు గంట పోలీసులు తప్పుకుంటే నేనేంటో చూపిస్తాం, మేమేంటో చూపిస్తాం అన్నాడు. గుర్తుందా మీకు? మరి 25 కోట్ల మంది ఉన్న నీకోసమే అక్బరుద్దీన్ అనేవాడు పాత బస్తీలో ఉన్న నువ్వే 25 కోట్ల మంది ఉన్న నువ్వే పావు గంట పోలీసులు తప్పుకుంటే అంటున్నావు కదా, మరి మేము 100 కోట్ల మంది ఉన్నాం, అదే పోలీసులు పక్కకు తప్పుకోమను,
ఎందుకు పేర్లు మాట్లాడుకుందామండి. ఆ!
మరి ఎందుకు హిందువులు అనట్లేదు ఈ మాట?
మాకు 5 నిమిషాలు చాలదా?
మరి ఈ మాట ఎందుకు హిందువులు అనట్లేదు?
అది. అది. అది.
అనరు కూడా, అనట్లేదు కదండి.
ఈ 5 నిమిషాలు చాలదా? పావుగంట చాలదా?
కాదండి, ఇప్పుడు కొడితే కొట్టించేసుకునే టైప్లో ఎవరు ఉండరు కదా, ఎందుకు
అనే పదాలే మతం. అసలు
ఇప్పుడు సార్ అదే చెప్తున్నారు, మీరు
కొట్టించుకుంటారు?
ఎందుకు అక్కడి దాకా?
ఎందుకు రిటాలియేషన్ ఇస్తున్నారు అని
నో. నో. నో.
ఎందుకు
మాట్లాడుతున్నారు.
నో.
ఇవ్వరు?
ఈ రిటాలియేషన్
అంటే ఏంటి, మేము ఎట్లా కూర్చోవాలి, అట్లా చవటల్లాగా కూర్చుంటాం అనుకుంటున్నారు? ఆ రోజులు
ఎందుకు కూర్చోవాలి?
అబ్బెబ్బే!
పోయాయండి.
కరెక్ట్, ఎందుకు కూర్చోవాలి అసలు చవట?
కూర్చోవటం లేదు. కూర్చోకపోవడం అనేదే ప్రమాదకరం అని నేనంటున్నాను.
ఎందుకు కూర్చోవాలి అనేది ప్రశ్న సార్. అసలు ఇప్పుడు ఒక దెబ్బ కొడితే ఇదేమన్నా గాంధీ, మేమేమన్నా గాంధీలమా?
చిచి,
అదే
ఓ చెంప మీద
గాంధీ
చెప్తున్నా.
కొడితే ఇంకో చెంప చూపించడానికి
గాంధీ
కాదండి, గాంధీతో పోలికేంటి అసలు?
అసలు అవునా?
గాంధీ ఈ దేశానికి ఏమైనా ఆదర్శం నేర్పాడా?
అది అవమానమా?
నాకు ఏ ఆదర్శం నేర్పలా. గాంధీ నాకు ఎట్టి పరిస్థితుల్లో ఆదర్శం కాదు అసలు. గాంధీ ఈ దేశానికి ఇచ్చిన సందేశం కూడా ఏమీ లేదండి.
రైట్, సరే చెప్పండి సార్.
నాకు కావలసిన సందేశాలన్నీ నాకు రాముడు, కృష్ణుడు, అమ్మవారు అవతారాల రూపంలో భూమి మీదకి వచ్చి అన్నీ నాకు ఇచ్చేశారు. నేను అవే పాటిస్తా.
రైట్ రైట్.
అదేండి గాంధీ గారు భగవద్గీత పట్టుకునే ఉండేవాడు కదండీ రెగ్యులర్‌గా.
ఒకటండి, సనాతన ధర్మం విషయంలో కూడా మేము అదే చెప్తాం. ధర్మం అనేది ఖడ్గం లాంటిది, ఆయుధమే. కానీ ఆయుధాన్ని మనం చేత్తో పట్టుకుంటే ఉపయోగం లేదు. ఇప్పుడు వాడు శత్రువు వస్తా ఉన్నాడు, ఇట్లా పట్టు కూర్చుని నా దగ్గర కత్తి ఉంది తెలుసా అంటే ఉపయోగం ఉందా? ఆ కత్తి వాడటం కూడా తెలియాలి. భగవద్గీత చెప్పిన కర్మ సిద్ధాంతాన్ని, భగవద్గీత చెప్పిన కర్తవ్య బోధని కనుక గాంధీ పాటించి ఉండుంటే స్వతంత్రం 10 ఏళ్ల ముందే వచ్చుండేది.